రా కదలిరా ప్రోగ్రాం కి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విచ్చేస్తున్న సందర్భంగా సభా ప్రాంగణాన్ని మాజీ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాట్లను ఆయన సమీక్షించారు. వివిధ గ్యాలరీలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వేరెడ్డి పట్టాభిరామరెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. రా కదలిరా ప్రోగ్రాం కి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విచ్చేస్తున్న సందర్భంగా సభా ప్రాంగణాన్ని మాజీ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాట్లను ఆయన సమీక్షించారు. వివిధ గ్యాలరీలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వేరెడ్డి పట్టాభిరామరెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు.
అది మనం ఆపలేము సార్. దీని వరకు మనం ప్రోటోకాల్ పాటిస్తాం. అది ఎవరి పాటికి వాళ్ళు ఒక్కొక్కరు రెండు మూడు నాలుగు పెట్టుకుంటారు.